హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి మనం ఒక టెక్నిక్ ఫోటో ఫ్రేమ్ యూజ్ చేసి blouse cutting ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఫోటో ఫ్రేమ్ వచ్చేసి ఇది, దీన్ని యూజ్ చేసి ఏ విధంగా మనం షాప్ దగ్గరలేమో ఇంటి దగ్గర ఉన్నాం, కొంచెం ఎక్విప్మెంట్స్ తక్కువ ఉన్నాయి, కానీ మీకు కూడా ఎలా చేస్తే ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి blouse తాలూకా లైనింగ్ పీస్. మీకు లైనింగ్ కట్ చేసి చూపిస్తాను. మెజర్మెంట్స్తో blouse ఎలా కట్ చేయాలనేది ఈ వీడియో చూసారా. ఇప్పుడు ఈ రెండు పీసెస్ ఇలా ఆపోజిట్లో ఉండేలా పెట్టుకొని ఫోల్డింగ్ ఇటు రావాలి. ఫోల్డింగ్ వైపు మనం ఉన్నాం కదా. ఇప్పుడు మనకి ఇవి అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, క్రాస్ వచ్చేసి స్ట్రైట్ వచ్చేసి లేదు. ఈ లెవెల్ చేయాలంటే మనకి ఈ ఫ్రేమ్ యూజ్ అవుద్ది. ఎలాగనంటే ఇక్కడ ఇది ఏదైతే ఉందో లెవెల్ దీన్ని స్ట్రైట్గా పెట్టేసుకున్నాం. స్ట్రైట్గా పెట్టేసుకొని ఒక లైన్ గీసేద్దాం. గీస్తే ఇప్పుడు వచ్చి చూసారా స్ట్రైట్గా వచ్చేసింది. దీన్ని కట్ చేసేద్దాం. గీసేసాం కదా. blouse లెంత్ వచ్చేసి 14 ఇంచ్. 14 ఇంచెస్ అయితే పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కాబట్టి 15 వేస్తున్నాను. 15 దగ్గర మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ blouse వచ్చేసి 32 అబోవ్ ఏదైనా ఉన్నదా, 32 అబోవ్ ఏ బ్లౌజ్కైనా చంక డౌన్ వచ్చేసి 6 సరిపోద్ది. నెక్ డీప్ వచ్చేసి కొంచెం అమ్మాయి కాబట్టి నేను 11 10.5 అలా పెడుతున్నాను. ఇవి ఒకటి లెంత్, ఒకటి ఆర్మ్ డౌన్, ఒకటి నెక్ డౌన్, ఈ మూడు వేసుకొని ఇందాకలా చూపించాను కదా ఫోటో ఫ్రేమ్తో స్ట్రైట్ ఎలా లెవెల్ చేసుకొని వేసుకోవాలో, ఈ రెండు కార్నర్స్ స్ట్రైట్ పెట్టుకొని ఇలా ఒక మార్కు, నెక్స్ట్ చంక డౌన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒకటి, ఇక్కడ వరకు సరిపోద్ది కాబట్టి జస్ట్ ఒక లైన్ చిన్నది వేస్తున్నాను, అది కూడా అదే లెవెల్ చూసుకొని. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది షోల్డర్, ఇదేమో ఆర్మ్ డౌను, ఇదేమో నెక్ డౌను. ఇప్పుడు చెస్ట్ మెజర్మెంట్ వేద్దాం. చెస్ట్ 32.5, చెస్ట్ 33 అనుకుందాం. చెస్ట్ 33 అయితే 33, 33 ఇంచులు చెస్ట్. దాన్ని 4 భాగాలు చేద్దాం. 33 సగం చేస్తే 16.5, 16.5ని సగం చేస్తే 8.25. ఇలా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలియకపోయిన వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుందని. 8.25 కదా, ఈ 8.25 చెస్ట్ని ఇక్కడ వేసేసుకున్నాం, అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నడుము వచ్చేసి 24 నడుము. నడుము 24 అయితే దీన్ని కూడా 24 నడుము డివైడ్ చేద్దాం. 24లో సగం 12, 12లో సగం 6. ఇలా 24 ఫోల్డ్ చేసి మళ్ళీ 12 వచ్చింది కదా, 12కి ఇంకో ఫోల్డ్ చేస్తే 6 వచ్చింది. 6ని ఇక్కడ వేసేసుకుందాం. ఇక్కడ నుంచి డాట్ కోసం ఒక 1 ఇంచ్, డాట్ కోసం 1 ఇంచ్ వేసాం కదా. ఇప్పుడు షోల్డర్ చూడండి, షోల్డర్ ఇక్కడ కదా, షోల్డర్ టోటల్ వచ్చేసి 5.5 తీసుకోవాలి. కొంచెం చెస్ట్ తక్కువ కాబట్టి 5 తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే షోల్డర్స్ జారకుండా ఉండాలంటే మనం చాలా వరకు ఇటు తీసుకొని ఈ విధంగా చెప్తాను. షోల్డర్ 5 తీసుకుందాం, అదే 5 ఇక్కడ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు దాని నుంచి దానికి స్ట్రైట్ ఎలా మార్క్ చేశాను. ఇప్పుడు 33 అంటే చిన్న బ్లౌజే కాబట్టి ఇక్కడ నుంచి ఒక ఇంచు పావు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఇలా ఇక్కడ క్రాస్గా ఇక్కడ నుంచి ఒక ఇంచు పావు ఆర్మ్ రౌండ్ కోసం ఇంచు పావు వేసి ఈ విధంగా నీట్గా ఇలా షేప్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సైడు ఎక్కడైతే చెస్ట్ కటింగ్ ఉందో అక్కడి నుంచి ఇక్కడ 6 పెట్టాము, నెక్స్ట్ 1 ఇంచ్ ఖర్చు కోసం పెట్టాం కదా, అక్కడికి ఒక లైన్ గీసేద్దాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఖర్చు వచ్చేసి ఒక 2 ఇంచ్ పెడదాం. 2 ఇంచ్ పెట్టేసింది. దీనికి కూడా ఒక లైన్ గీసేద్దాం. ఇక్కడ ఈ బ్లౌజ్కి ప్రధాన సమస్య షోల్డర్ జారడం కాబట్టి ఇక్కడ 2 తీసుకుందాం. ఇక్కడ దీన్ని ఇటు తగ్గించుకున్నాం అనుకోండి, షోల్డర్ అయితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం జారదు. మన అదే సేమ్ టైం మనకి ఇక్కడ బ్రాడ్ కూడా కావాలి కాబట్టి ఇక్కడ 2 తీసుకున్నాం కదా, ఇక్కడ మ్యాక్స్ 2.75, 2.5, 2.75 తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది బ్రాడ్ వస్తుంది. ఈ బ్రాడ్ వచ్చింది ఇక్కడ ఇది దగ్గరికి పెట్టాం కదా, షోల్డర్స్ అయితే నొక్కాం కదా, వేసుకునేటప్పుడు కస్టమర్కి ఒక 1 ఇంచ్ వరకు అటు ఇటు కలిపి 1 ఇంచ్ బ్రాడ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు కరెక్ట్గా షోల్డర్స్ జారకుండా కరెక్ట్గా భుజం మీద కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేద్దాం. లైన్ గీసేసాం కదా, ఇక్కడ నుంచి నీట్గా ఇలాగ రౌండ్ కర్వ్ తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ట్రిక్ ఏంటంటే ఇక్కడ షోల్డర్ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 నూలు అండ్ 2 నూళ్ళు, అంటే నూలు అంటే ఇలా అన్నమాట, 1 లేదా 2 పాయింట్లు ఇలా జస్ట్ లోపలికి క్రాస్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం షోల్డర్స్ జారే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎలా పెట్టేసాం కదా. ఇంకొక ట్రిక్ అంటే చంకల్లో సైడ్స్ను ముడతలు రాకుండా ఉండాలంటే జస్ట్ ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ blouse పైకి వేసి ఇక్కడ నుంచి ఇలా క్రాస్ జస్ట్ వేసుకుంటే ఇక్కడ ఇలా కుడతలా వస్తాయి కదా, అది మ్యాక్సిమం క్లియర్ అయిపోద్ది. ఇలా ఈ ట్రిక్స్తో ఒక blouse కుట్టి చూడండి ఎలా వచ్చిందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఖర్చుతో కలిపి 6 కదా, నడుము 4 భాగాలు చేస్తే ఖర్చుతో కలిపి 7 వచ్చింది కదా, దీన్ని సగం చేస్తే 3.5, అక్కడ డాట్ కోసం 3.5, ఇక్కడ నుంచి ఒక 3.5 ఇలా వేసి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇటు హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు ఇక్కడ డాట్ చూసారు కదా, నేను చెప్పాను కదా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, నెక్ ఎలా వచ్చింది కదా, ఆటోమేటిక్గా కస్టమర్ వేసుకునేటప్పటికి ఎలా బాడీ మీదకి వెళ్ళేసరికి ఎలా ఓపెన్ అవుతుంది, ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్ వచ్చేసి ఆపోజిట్ పెట్టుకున్నాం కదా, అయిపోయింది అటువైపు. ఇటువైపు ఆపోజిట్లో హ్యాండ్స్ తీసుకోవాలి. ఈ విధంగా రెండు ఫోల్డ్స్ వచ్చాక దాన్ని ఇంకొక ఫోల్డ్ చేసి ఇలా పెట్టాం కదా. నెక్స్ట్ యాజ్ it is ఇందాక చూపించిన విధంగా దీన్ని క్రాస్ కోసం ఇలా పెట్టేసి ఒక మార్క్ చేసేద్దాం. మార్క్ చేసేసి స్ట్రైట్ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇది లూజ్ కదా, ఇటు లూజ్ వస్తుంది, ఇలాగా ఇక్కడ లూజ్ వస్తుంది, ఇక్కడ పొడుగు వస్తుంది. చెయ్యి యొక్క పొడవు వచ్చేసి 4 ఇంచెస్, 4 ప్లస్ పైన కింద ఖర్చు కోసం 1 ఇంచు, 5 ఇంచు. ఇక్కడ నుండి ఆర్మ్ చంక డౌన్ కోసం, ఆర్మ్ డౌన్ కోసం ఎంత 2.5 వేస్తున్నాను, 2.5 వేసాను. ఇప్పుడు దీనికి ఒక్క లైన్స్ కొట్టేసుకుందాం. లైన్స్ ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 10.5, 10.5 అంటే సగం 5.25 ఇలా పెట్టేశాను కదా. ఇక్కడ నుంచి చంక డౌన్ ఒకేసారి ఇలా డౌన్ చేసేస్తారు చాలామంది, అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ అలా చేయకుండా జస్ట్ ఇక్కడ నుంచి ఒక 1 నుంచి 1 ఇంచు పావు ఇలా స్ట్రైట్ వేసుకొని ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేయాలి. ఇక్కడ కూడా ఆర్మ్ ఎంత వచ్చిందో చూద్దాం. చంక రౌండ్ ఇక్కడ నుంచి 16 వచ్చింది. అదే 16 అంటే 8 ఇక్కడ నుంచి ఇలా మనం మెజర్ చేసి వేసుకోవచ్చు. అక్కడి నుంచి ఖర్చు కోసం 2 ఇంచు, ఇక్కడ నుంచి ఖర్చు కోసం 2 ఇంచు ఇలా వేసాం కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా దీన్ని ఇక్కడ నాట్ పెట్టేసుకుందాం, ఇక్కడ నాట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ లోతు కోసం ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత 7 వచ్చింది. ఇక్కడ 3.5 దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి వేసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా ఇందులో. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ లోతు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది కాబట్టి ఫ్రంట్ క్రాస్ కటింగ్ ఎక్కువ తక్కువ ఏ విధంగా కట్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఈ హ్యాండ్ కట్ చేసిన ఈ కటింగ్లో మనం లోతుని సెట్ చేస్తాం. ఇక్కడ ఇది స్ట్రైట్ అంటారు, ఇది స్ట్రైట్ కాబట్టి దానికి క్రాస్ అంటే ఈ స్ట్రైట్ ఎప్పుడు సాగదు, ఎలా ఉండిపోద్ది, క్రాస్ సాగుతుంది, అప్పుడు ఫ్రంట్ అడ్జస్ట్ అవుతుంది. దానివల్ల ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు క్రాస్లో తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఫస్ట్ ఒక 2 ఇంచ్ మార్క్ చేసుకొని ఈ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ అయితే ఏదైతే ఉందో ఈ లైన్కి ఎగ్జాక్ట్గా ఇలా ఒక లైన్ ఈ విధంగా గీసేసుకుందాం. Next otherwise as it is ఇలా వస్తాం కదా. ఇక్కడ 2 ఇంచ్ మార్క్ పెట్టుకున్నాం కదా, 2 ఇంచ్ నుంచి జస్ట్ ఒక పావు ఇంచు ఇలా పైకి మార్క్ చేసుకుందాం. ఇది ఎంత అయితే ఉందో దాని మీద నుంచి ఒక 1 ఇంచు ఇక్కడ డీప్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది ఇది, క్వార్టర్లెస్ అదే పావు తక్కువ 13 ఉంది, పావు తక్కువ 14 దగ్గర ఒక మార్క్ వేసాను. ఈ ఇక్కడ 2 ఇంచ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 1.5 పైకి వేద్దాం. ఇక్కడ ఫ్రంట్ నెక్ డౌన్ కోసం 6 పెడుతున్నాను నేను. 6 పెట్టి ఈ విధంగా మార్క్ చేసేసి ఇది తీసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఖర్చు కోసం జస్ట్ ఒక పావు ఇంచ్ పెట్టి ఇలాగా ఇలా మార్క్ చేస్తాం. ఇప్పుడు ఫ్రంట్ ఇలా ఈ విధంగా రౌండ్ మార్క్ చేసుకుందాం. మీకు ఇంకా నీట్గా ఎక్స్ట్రా రౌండ్ కావాలి, చాలామంది ఇలా వీ షేప్ వచ్చేస్తుంది, ఇక్కడ కొంచెం లోతు కావాలంటారు. అలాంటప్పుడు జస్ట్ ఒక పావు ఇంచు ఇలా వెళ్ళారనుకోండి, బ్యూటిఫుల్ ఫ్రంట్ షేప్ కనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే please do subscribe for more videos. మన ఛానల్లో చాలా క్లారిటీ ఉంటాయండి వీడియోస్. మీకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేస్తే ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ వేసేసాం కదా, ఫ్రంట్ లోతు కూడా ఇప్పుడే అట్ ఎ టైం తీసేసుకుందాం. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ ఇలా లోతు పెట్టేసి దీన్ని ఇలా దానికి కలిపేసుకుందాం. blouse చిన్నదే కాబట్టి జస్ట్ ఒక పావు ఇంచు లోతు సరిపోద్ది. అయిపోయిందండి. ఫ్రంట్ డాట్స్ ఇప్పుడు ఏ విధంగా వేస్తాం, ఇక్కడ నుంచి ఒక 2, 2.5 పెడతాను. 2.5 ప్లస్ ఇక్కడ నుంచి ఒక 2.5 అయిపోయింది కదా. ఇక్కడ నుంచి రెండింటికి సెంటర్ ఇంచుంపావు, ఇంచుంపావు దగ్గర నుంచి ఇలా ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి ఒక 2.5, 2.5 ఇలా మార్క్ చేసుకుందాం. ఇక్కడ నుంచి రెండింటిని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ డాట్ ఎలా వేయాలి అంటే, ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ ఈ డాట్ అయితే పట్టుకొని ఇక్కడ చంక ఇలా పట్టుకొని ఇలా ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచ్, ఒక 2 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఉంది కదా ఫ్రంట్, ఫ్రంట్ నుంచి సెంటర్ మార్క్ చేయండి. 2.5, 5.5 అంటే పావు తక్కువ 3, పావు తక్కువ 3కి ఒక హాఫ్ ఇంచు, పావు తక్కువ 3 కదా, ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్క్ చేద్దాం. ఇలా వచ్చింది కదా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు చూస్తే ఇటో 2, ఇటో 2, సర్కిల్లో 2 2 2 2 ఇంచులు అలా వచ్చేలాగా ఒక సర్కిల్ ఫామ్ అవ్వాలి.
ఈ కిందకి లైన్స్ వచ్చేలాగా డాట్ మార్క్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది డాట్ షేప్ ముక్కల కోసం వెరైటీ వెరైటీగా తీస్తుంటారు. నేనైతే ఈ విధంగా లైనింగే కాబట్టి ఈ విధంగా రఫ్గా తీసేసుకుంటాను. రఫ్గా తీసేసి ఒరిజినల్ కటింగ్ పెట్టేసిన తర్వాత తిరగేస్తాం కదా, ఒరిజినల్ 4 పీసెస్ తీసేసుకున్న తర్వాత ఇలా అప్పుడు కింద కటింగ్ అలా ఉంచి ఇక్కడ స్ట్రైట్ తీసుకొని ఇక్కడ నుంచి నడుము వచ్చేసి 6, ఇక్కడ నుంచి కట్ చేయము 2, ఇక్కడ నుంచి ఒక 3 ఖర్చుతో కలిపి ఇక్కడ నుంచి ఒక 2.5. నేను ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను ఎందుకంటే ఇంకా నేను షేప్ తిరగలేదు కాబట్టి ఈ విధంగా చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.